Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథంలో ఆదికాండము 5వ అధ్యాయము 21వ వచనంలో హానోకు అనే ఒక చక్కటి దేవుని బిడ్డ మనకు కనబడుతూ ఉన్నాడు. అతని గురించి మరలా మనకు బైబిల్లో హెబ్రీయులకు వ్రాసిన పత్రిక 11వ అధ్యాయము 5వ వచనంలో ఏముంది అంటే, విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండానట్లు కొనిపోబడెను. అతడు కొనిపోబడుటకు ముందు దేవునికి ఇష్టుడై ఉండినని సాక్ష్యము పొందెను. కాగా దేవుడు అతనిని కొనిపోయెను గనుక అతడు కనబడలేదు అనే మాటలు. అతడు చనిపోకుండానే ప్రభు యొద్దకు వెళ్ళిపోయాడట. చాలా ఆశ్చర్యంగా ఉంది కదా ఈ మాటలు వింటూ ఉంటే. అతడు 65 సంవత్సరాల వయసులో మెతూషాలను కనెను. అతడు ఆ కనిన తర్వాత 300 సంవత్సరాలు దేవునితో కూడా నడిచెను. అతను జీవించిన సంవత్సరాలు 365. 65 ప్రక్కన పెడితే 300 సంవత్సరాలు దేవునితో కూడా నడిచెను. సహజంగా మనం ఒక 2 ఏళ్ళు ఏకదాటిగా సంఘ సహవాసం కలిగి ఉంటాం. ఒక 5 ఏళ్ళు లేదా ఒక 10 ఏళ్ళు సంఘ సహవాసం కలిగి ఉంటాం. మరలా కొన్ని కొన్నిసార్లు జారిపోతుంటాం. బంధువులకు దగ్గరగా, దేవునికి దూరంగా, సంఘానికి దూరంగా ఉంటాం. కొన్నిసార్లు ఇటు సంఘంలో కొద్దిగా ఆ సహవాసం చేస్తుంటాం, అటు బంధువులతో లోకస్తులతో కలిసి జీవిస్తుంటాం. కానీ హానోకు అలా కాదట. 300 సంవత్సరాలు, నిజంగా 3 ఏళ్ళ 30 సంవత్సరాల అనుకున్నా, తీరా చూస్తే 300 సంవత్సరాలు దేవునితో కూడా నడిచెను. అంటే సహవాసం చేస్తున్నాడు. ప్రతి దినము కూడా హానోకు దేవునితో కూడా నడుస్తూ ఉండేవాడట. అంటే నేను అనుకుంటా దేవుడు ప్రతిరోజు వచ్చేవాడేమో హానోకుతో మాట్లాడడానికి. ఇద్దరు మాట్లాడుకుంటూ వెళుతూ ఉండేవాళ్ళేమో. అయితే ఓ రోజు హానోకు మరణం లేకుండానే దేవుని యొద్దకు వెళ్ళిపోయాడట. డైరెక్ట్గా దేవుని దగ్గరికి వెళ్ళిపోయాడు. ఈ లోకంలో మరణం లేకుండా వెళ్ళిపోయిన వాళ్ళు దేవుడి దగ్గరికి ఇద్దరే. ఒకటి హానోకు, రెండోది ప్రవక్త అయిన ఏలియా. వీళ్ళిద్దరికీ మరణం లేదు. మరణం లేకుండానే డైరెక్ట్గా పరలోకానికి వెళ్ళిపోయారు. ఇక యేసుక్రీస్తు అంటారా, ఈ లోకంలో మరణించాడు, మూడో దినాన్ని తిరిగి లేచాడు, 40 దినాలు కనబడ్డాడు, ఆ తర్వాత అందరూ చూస్తుండగానే పరలోకానికి వెళ్ళాడు. హానోకు పరలోకానికి వెళ్ళాడు, అలాగే ఏలియా కూడా చూస్తుండగానే వెళ్ళాడు. యేసయ్య కూడా శిష్యులు చూస్తుండగానే పరలోకానికి వెళ్ళారు. మనం కూడా ఒకరోజు ప్రభు మధ్యాకాశానికి వచ్చినప్పుడు అందరూ చూస్తుండగా హానోకు ఎలా వెళ్ళిపోయాడో, అందరూ చూస్తుండగా ఏలియా పరలోకానికి ఎలా వెళ్ళిపోయాడో, అందరూ చూస్తుండగా శిష్యులందరూ చూస్తుండగా ఒలివల కొండ మీద నుండి యేసయ్య ఎలా వెళ్ళిపోయారో మనం కూడా ఒకరోజు అలాగే వెళ్ళిపోతాం. కానీ మనము ఆయన మధ్యాకాశానికి వచ్చే వరకు కూడా హానోకులాగా దేవునితో కూడా నడుస్తూ ఉండాలి. నిజంగా 300 సంవత్సరాలు లోకంలో ఎక్కడ జారిపోకుండా, ఏ విషయంలో కూడా పడిపోకుండా 300 సంవత్సరాలు నడవటం అంటే సామాన్యమైన విషయం కాదు. అందుకే హానోకు ఆయన పరలోకానికి వెళ్ళక ముందే ఈ లోకంలో ఉండగానే ఆ హెబ్రీ పత్రికలో చూస్తే ఏమనుంది అంటే, అతడు దేవునికి ఇష్టుడై ఉండినని లేదా ప్రియుడై ఉండినని సాక్ష్యము పొందెను. ఈ లోకంలో జీవిస్తుండగానే మీరు, మనము, మనందరం కూడా దేవునికి ప్రియులుగా జీవించవలసిన వారమై ఉన్నాం. యేసుక్రీస్తు ఆయన బాప్టిజం పొందిన తరువాత ఆకాశం నుండి ఒక స్వరం వినబడింది, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను అని. ప్రియ దేవుని బిడ్డలారా, అనేకులు వాక్యానికి లోబడకుండానే మేము దేవునికి ప్రియముగా ఉంటున్నామని మోసపోతున్నారు. దేవునికి ప్రియులైన వారే ప్రభు రాకడికి వెళ్ళగలరు. ఈ లోకంలో నువ్వు జీవిస్తుండగా ప్రభుతో చక్కటి సహవాసం, నువ్వు ఎంతకాలమైతే ఈ లోకంలో జీవిస్తావో, దేవుడు నీకు ఎంతైతే ఆయుష్ ఇచ్చాడో, ఎంతకాలమైతే ఈ భూమి మీద బ్రతుకుండాలని అన్నాడు, అంతకాలం వరకు కూడా దేవునితో కలిసి నడవాలి. అనగా ప్రభు మార్గములో జీవించాలి, ప్రభుతో సహవాసం, సంఘముతో సహవాసం. అలా హానోకు జీవించాడు. అందుకే హానోకుని డైరెక్ట్గా దేవుడు తన రాజ్యానికి తీసుకొని వెళ్ళాడు. కనుక హానోకు ప్రత్యేకంగా కుటుంబానికి దూరంగా ఉన్నాడు అనుకోమాకండి. ఫ్యామిలీని వదిలేసి చర్చిలోనే ఉన్నాడు అనుకోమాకండి. ఫ్యామిలీని వదిలేసి అడవిలో భక్తి చేశాడు అనుకోమాకండి. అతను పిల్లల్ని కంటూ, కాపురం చేసుకుంటూ, ఫ్యామిలీని పోషించుకుంటూ తన ఆత్మీయతను కాపాడుకున్నాడు. కనుక ఈరోజు మీరు ఫ్యామిలీ కలిగిన వారుగానే ఉంటూ, మీ జీవనోపాధి కలిగిన వారుగా ఉంటూ, మీ ఉద్యోగం చేసుకుంటూ ఉంటూ దేవునితో నడవటం అనేది గొప్ప దీవెన.
మరి హానోకు అలా నడవలేదా? కనుక హానోకుని స్ఫూర్తిదాయకంగా పెట్టుకొని మీరు ఎందులోనైతే ఉన్నారో అందులో ఉద్యోగం, వ్యాపారం, మీ యొక్క జీవనోపాధిని కలిగి ఉంటూ భక్తి విషయంలో హానోకులాగా నడుస్తూ దేవుని రాజ్యానికి సిద్ధపడమని ప్రభువు కోరుకుంటున్నారు. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, నిజంగా హానోకు ఈ లోకంలో జీవించినప్పుడు మికిష్టుడుగా జీవించాడు. కనుక భూమి మీద మరి భక్తులే ఇష్టలు, వారు నాకు ఆ ప్రియమైన వారని మీరు చెప్పిన దేవుడు గనక మీ కొందనాలు, స్తోత్రాలు. ఈ భూలోకంలో జీవిస్తుండగా ప్రభువా, మీకు ప్రియమైన వారుగా, మీకు ఇష్టమైన వారుగా మేము జీవించడానికి కృప దయచేయండి. మీరు మధ్యాకాశానికి వచ్చినప్పుడు ఒక హానోకులాగా, ఒక ఏలియాలాగా మేము ఎత్తబడే వారుగా ఉండాలి అంటే ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు మీకు ఇష్టమైన వారుగా, ఆ ప్రియమైన వారుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం. భక్తులే, భూలోకంలో భక్తులే శ్రేష్ఠులు అంటున్నారు, వారు నాకు కేవలం ఇష్టలు అంటున్నారు. ప్రభా, అట్టి విధంగా జీవించే కృప దయచేయండి. అలాగే ఈ దినం పెళ్లి రోజులు, అలాగే పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించి ఆస్వాదించండి. వారి మార్గాలలో, వారి ప్రయాణాలలో భద్రత, క్షేమము అనుగ్రహించి వారికి కలిగిన ప్రతి బంధకాలన్నీ విడిపించి మేలు చేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ఈ ఉదయకాలముందు మీ అందరికీ కూడా శుభం కలుగునుగాక.